కూతురు మీద ప్రేమ. ఇక్కడి నుంచి ప్రత్యేకమైన విమానం వేసుకొని లండన్ పోయాడు. అక్కడ హీత్రూ ఎయిర్పోర్ట్, అక్కడ ల్యాండింగ్ ఉండాలంటే ఒక గంటకింత రేటు పడుతుంది. అంటే దగ్గర దగ్గర ముప్పై నలభై కోట్ల రూపాయలు మీ డబ్బులు ఖర్చు పెట్టి ఈ పేదవాడు కూతుర్ల మీద అభిమానంతో లండన్ పోయాడు తమ్ముళ్ళు. పదకొండు రోజులు నలభై కోట్లు అంట మా తమ్ముడు చెబుతున్న నలభై కోట్లు. పేదవాడి కూతుర్ల పైన ప్రేమ నలభై కోట్లు.
బయటికి పోయినవి కానీ టూర్లు కానీ వాటి మీద పెట్టిన ఖర్చులు మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేయొచ్చు, తప్పేం లేదు. నువ్వే గవర్నమెంట్ లో ఉన్నావు. ముప్పై కోట్లు తమ్ముళ్ళు ముప్పై నలభై కోట్లు పెట్టి లండన్ పోయి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు. సరే, ఆయన బిడ్డలు చూడడానికి పోయినాడు. ముప్పై నలభై కోట్లు ఎవరిది పెట్టాడు? గవర్నమెంట్ పెట్టాడా? అసలు ముప్పై నలభై కోట్లు అవుతుందా? నీకు నాకంటే తెలియకపోవచ్చు. మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిందా, చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందా ఎంత కాస్ట్ అవుతుంది అనేది? అవుతుంది అంత ఒకటి. మరి అన్నప్పుడు నువ్వు బాధ్యత కలిగిన దాంట్లో ఉన్నప్పుడు రుజువు చేయాలిగా. మరి నువ్వు గవర్నమెంట్ లోకి వచ్చినాక తీయొచ్చు కానీ ఏ ముప్పై నలభై కోట్లు అయితే ఓ రెండు. నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా పోతున్నావు? నువ్వు ఎక్కడికి పోతున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోతున్నావు ముందు చెప్పాడు, ఓపెన్ గా ఉన్నాడు, ట్రాన్స్పరెంట్ గా ఉన్నాడు. నువ్వు ఎందుకు చేయలేకపోయావు? నువ్వు వాటిని ఓపెన్ గా డీటెయిల్స్ అన్ని పెట్టొచ్చుగా. ఇప్పటికైనా ఏదైనా ఉంటే వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, లేదా ఫెయిర్ ప్లే ఇది కావాలి. ఫెయిర్ ప్లే ఎలాగో ఎక్స్పెక్ట్ చేయలేవు, తప్పించుకోవడానికి ఎప్పుడు ఇదే చేస్తారు. కానీ ప్రజల నుంచి కూడా డిమాండ్ రావాలి, అందరూ మీడియా కూడా డిమాండ్. శ్వేతపత్రం రిలీజ్ చేయమని.